ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీల పరిస్థితి, ఎదుగుదల ఎలా ఉంది, ముఖ్యంగా జనసేన టీడీపీ గురించి అడిగి తెలుసుకుందాం.
అద్భుతంగా రాజకీయం చేస్తుంది తెలుగుదేశం పార్టీ. రాజకీయంతో పాటు మైలేజ్ కావాలి, సేవ చేస్తామని కూర్చుంటే కుదరదు. ఇక్కడ మెయిన్గా ముఖ్యమంత్రి పీఠం అనేది చాలా ఇంపార్టెంట్ రాజకీయ పార్టీకి.
అవును
janasena party అనే బండి నడవాలంటే తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఎవరు కూడా ధైర్యం చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా తీసి పరిస్థితి. అలాంటి పరిస్థితి నెలకొన్నది ఆ టైంలో.
అవును అవును.
గ్రామ స్థాయిని పార్టీలకు రావాలనుకుంటే ఒక రావాలి అనుకున్న వాడికి భరోసా ఎవడిస్తున్నాడు?
ఇది pawan kalyan గారిని మరి తప్పు అనకూడదు కదా మనం, మిగతా ఉన్న వాళ్ళు.
నేను pawan kalyan గారు ఆపారా లేదా నాకు అనవసరం అండి. వాళ్ళ వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి ముందుకు వస్తున్నారే వాళ్ళు, వాళ్ళని గౌరవించుకోవాల్సిన వ్యవస్థను నిర్మించలేకపోతే నువ్వేం లీడర్ అని క్వశ్చన్ చేస్తుంటారు. బట్ pawan kalyan అనేవాడు శతాబ్దానికి కొన్ని శతాబ్దాలకు ఒకడు ఉంటాడు.
pawan kalyan గారికి ఆయన deputy cm కాదు, లోకేష్ గారికి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి సంబంధించిన నాయకులు అంటున్నారు. మరి అది తప్పు కాదంటారు?
వాళ్ళ నాయకుడిని వాళ్ళు ప్రజెంట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలని కోరుకుంటారు. ఈ నాలుగైదు సంవత్సరాల పీరియడ్లోనే లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడు బరాబర్ చెప్తున్నారు, గుర్తుపెట్టుకుని. ఇంటర్నల్ గా ఉన్నటువంటి పార్టీలో ఉన్న వ్యక్తులకే నీకు అపాయింట్మెంట్ దొరకట్లా. pawan kalyan గారిది కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కళ్యాణ్ గారు లెటర్ రాయండి, తప్పేంటి?
అవును.
కళ్యాణ్ గారు ఇబ్బంది పడుతున్నారు, లెటర్ రాయండి, ఇన్ఫర్మేషన్ పంపించండి. అలా పంపించితే ఇబ్బంది అవుతుంది మాకు, పార్టీలు మమ్మల్ని ఎదగనీయట్లేదు, టీడీపీ క్యాడర్ ఇబ్బంది పెడుతుంది, టీడీపీ నాయకత్వాలు ఇబ్బంది పెడుతుంది అంటే ఇక్కడ గ్రౌండ్ లో ఉన్నది గ్రౌండ్ లో ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, లేకపోతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి తప్పితే ఇంకెవరూ లేరు.
ఇక్కడ ఎదిగే అవకాశం. అవును, జగనే
మీరెందుకు ఇంకా pawan kalyan ఆలోచనలు కావాలి ఆయన చెప్పేదా మేమేం చేయమంటే మీరెందుకు ఇంకా పార్టీని పెంచొద్దని చెప్పాడా ఆయన? అవునా?
ప్రతిదానికి ఆయనే కావాలంటే రావటం.
పార్టీని పెంచొద్దని చెప్పాడా?
అవును,
ఇరవై ఒక్క స్థానాలతో మాకు ఇంతే అని చెప్పాడా?
అని చెప్పలేదు.
ఆ చెప్పలేదు కదా. మీకు ఎవరు రానియొద్దు లోపలికని చెప్పాడా?
లేదు లేదు లేదు.
ఆ మీకు ఇష్యూస్ వస్తే దానికి సొల్యూషన్స్ ఇవ్వద్దని చెప్పాడా?
Hi, hello, welcome to NamoBharath. దేశం కోసం, ప్రజల కోసం, నిజాన్ని నిర్భయంగా చెప్పడం కోసం మీ ముందుకు నమో భారత్ అనే ఛానల్ ద్వారా వచ్చాం. ఏ పార్టీకి ఏదైనా సరే నిజంగా నిజాయితీగా తప్పుని తప్పు అని కానీ ఒప్పుని ఒప్పు అని మాత్రం చాలా బలంగా చెప్పడానికి మీ ముందుకు వచ్చాం. ఈరోజు మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు Msr Mandalaneni Srinivas గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీల పరిస్థితి, ఎదుగుదల ఎలా ఉంది, ముఖ్యంగా జనసేన టీడీపీ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే
నమస్కారం అండి.
సార్, మనం ఇప్పుడు చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా మూడు పార్టీలు కూటమిలో అధికారంలో ఉండి చాలా బలంగా ముందుకు వచ్చాయి. మంచి ఓట్ల పర్సంటేజ్తో చాలా బలమైన నినాదంతో ప్రజల కోసం నిలబడి చాలా కొట్లాడో లేదంటే ఏదో ఒక విధంగా అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ అధికారాన్ని ఏ పార్టీ వ్యక్తిగతంగా ఉపయోగించుకుంటుంది, ప్రజల కోసం ఏ పార్టీ పనిచేస్తుంది?
ముందుగా నమో భారత్ వీక్షకులందరికీ కూడా నమస్కారం అండి. మీరు అడిగిన క్వశ్చన్లో ఎక్కడా కూడా మొహమాటం లేకుండా చెప్పాలన్నట్లయితే అద్భుతంగా రాజకీయం చేస్తుంది తెలుగుదేశం పార్టీ. రాజకీయంతో పాటు మైలేజ్, వారి వారి నాయకత్వాలకి మైలేజ్ తెచ్చుకోవడం కోసం మీడియా వ్యవస్థను ఎలా బలంగా, అంటే చాలా అవసరం కూడా, అది ఎంత బలంగా తీసుకెళ్తుందో మనం చూస్తున్నాము.
అవును.
లిటరలీ చెప్పాలంటే జనసేనకి ప్రత్యేకంగా మీడియా అనేది లేదు.
అవును.
కానీ ఎవరో జనసేన మీద అభిమానంతో, ఆయన సిద్ధాంతాల మీద అభిమానంతో ఉన్నటువంటి కొంతమంది మీడియా వ్యవస్థలను కూడా తెలుగుదేశం పార్టీ దగ్గర తెచ్చుకుంటుందంటే ఒకసారి ఆలోచించండి.
అవును.
వీళ్ళని పట్టించుకునే పరిస్థితి జనసేన పార్టీకి ఉంది.
అవును.
pawan kalyan గారికి కావచ్చు, janasena party నాయకత్వాలకు కావచ్చు, ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మీడియా హెడ్గా ఉన్న ఎవరైతే ఉన్నారో మీడియా హెడ్ ఆ వ్యక్తి కూడా దీని గురించి ఎక్కడ కూడా ఆలోచన లేదు.
అవును.
ఒక పక్కన తెలుగుదేశం పార్టీ ఆ కేవలం అంటే ఏంటంటే రాజకీయం రాజకీయమే చేయాలి. రాజకీయంలో ఉన్నప్పుడు కావాలి సేవ చేస్తామని కూర్చుంటే కుదరదు.
అవును.
ఇక్కడ మెయిన్గా ముఖ్యమంత్రి పీఠం అనేది చాలా ఇంపార్టెంట్ రాజకీయ పార్టీకి.
అవును.
కానీ రాజకీయ పార్టీకి ముఖ్యమైన ముఖ్యమంత్రి పీఠం అనేది ఇంపార్టెంట్ అయినప్పటికీ కూడా జనసేన పార్టీకి ఆలోచన కనబడట్లేదు. ఎక్కడ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్ర అభివృద్ధి బాగుండాలి. అలాంటి ఎట్లా నీ వెనకాల నిలబడుతున్నటువంటి పరిస్థితి కూడా ఆలో నిలబడుతున్న సమితిలో అవుతున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళ గురించి ఆలోచించుకోవాలి.
అవును.
ఎవరైతే టీడీపీ పార్టీ ఎంత బలంగా వెళ్తుందో చూడండి, దాదాపుగా నాలుగు దశాబ్దాల నుంచి టీడీపీ పార్టీ ఉన్నది కదా రాష్ట్రంలో, ఎలా అనేక రకాల ఇబ్బందులు పడింది.
అవును.
అయినప్పటికీ స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వస్తుంది కదా.
అవును.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ దాదాపు నాలుగోసారి ఫోర్త్ టైం అనుకుంటా సీఎం పీఠం ఎక్కటం వీళ్ళు టీడీపీ పార్టీ.
అవును. ఆయన సీఎంగా. అవును. అవును.
మళ్ళీ ఇలాంటి పరిస్థితిని టీడీపీ టీడీపీ పార్టీ ఎన్ని రకాల ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈరోజు కోటి మంది సభ్యత్వాన్ని చేసుకుందంటే కారణం ఏంటి?
అవును.
టీడీపీ పార్టీ బలంగా రాజకీయం చేస్తూ వాళ్ళ క్యాడర్ని పెంచుకుంటూ బలంగా ముందుకెళ్ళిపోతుంది.
అవును.
అట్ the same time రాష్ట్ర అభివృద్ధిలో కూడా భాగం పంచుకుంటుంది. ఇక్కడ ఎలా వస్తున్నాయి అనేది తర్వాత సంగతి.
అవును. అవును.
టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే మెయిన్ ఎక్కువ సీట్లు ఉన్నటువంటి పార్టీ టీడీపీ పార్టీ.
అవును. అవును.
అంటే ఈ టీడీపీ పార్టీ మెయిన్గా గోల్ ఒకటే ఉంటుందండి, రాజకీయంగా లబ్ధి పొందాలి, అట్ the same time నాయకత్వాన్ని పెంపొందించుకోవాలి. ఓకే, ప్రజల్లో మా నాయకుడు వీళ్ళు, మా నాయకుడు వీళ్ళు, వీరి తర్వాత వీరే అని ఘంటాపదంగా వాళ్ళు చెప్పగలుగుతున్నారు.
అవును.
కానీ ఇక్కడ ఈ పార్టీ జనసేన పార్టీకి వచ్చేసరికి నాకు తుచ్చమైన రాజకీయాలు గురించి కంటే కూడా నాకు అభివృద్ధి ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం అంటే అట్లా రాజకీయ పార్టీ అలా వెళ్ళటం అనేది తప్పండి.
రాష్ట్రం గురించి.
అభివృద్ధి కావాలి, కానీ the same time ప్యారలల్గా రెండు కళ్ళు, ఇప్పుడు ఒక బండి నడవాలంటే ఒక ఇరుసు మీద రెండు చక్రాలు బలం బ్యాలెన్స్డ్గా ఉంటేనే బండి పర్ఫెక్ట్గా నడుస్తుంది.
అవును.
janasena party అనే బండి నడవాలంటే ఒక పక్కన కార్యకర్తల నుంచి నాయకత్వాలను బలపరుచుకుంటూ, జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి బలపరుచుకుంటూ గ్రామ స్థాయి దాకా వెళ్ళి నిలబడినప్పుడు ఒక చక్రంగా ఉన్నట్లయితే, రెండో చక్రంగా రాజకీయంలో భాగంగా నువ్వు ఎలా నీ ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతున్నావు అనేది చూపించగలగాలి.
అవును. అవును. అవును.
అలా లేకపోతే నీకు పార్టీ అక్కడ నీ ఎదుగుదలే ఉంటుంది.
అంటే ఇక్కడ టీడీపీ ఉంది. టీడీపీ కంటే చాలా డక్కా ముక్కీలు తిని ఎన్నో ఆల్మోస్ట్ మొన్న ఎలక్షన్స్లో కూడా చూసాం. ఆ పార్టీకి సంబంధించినటువంటి కేడరే దూరం అయిపోయి నాయకులే ఇంకా అయిపోయిందిరా మన పని, ఇంకా అయిపోయింది, పార్టీ లేదు ఏమీ లేదు అన్నటువంటి బడా నాయకులనే బయటకు వచ్చి, కానీ ఆ స్థాయి నుంచి మళ్ళీ ఇండివిజువల్గా వాళ్ళకి వాళ్ళ చరిత్రలో టీడీపీ చరిత్రలో ఎప్పుడూ గెలవనటువంటి సీట్లను ఎక్కువ స్థానాలు వన్ సైడెడ్గా గెలుచుకుంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంతైనా సరే సీట్లలో చాలా బలంగా ఫస్ట్ నుంచి మాకు ఇన్ని సీట్లు కావాలి అని కూర్చున్నారు. అంటే జనసేనకు సంబంధించినటువంటి చాలామంది వంద సీట్లు తీసుకోవాలి, అరవై ఎనభై సీట్లు తీసుకోవాలి, అరవై సీట్లు తీసుకోవాలి, నలభై అన్నారు. లాస్ట్కి వచ్చేపాటికి ఇరవై ఐదుకి వచ్చింది. ఇక్కడ కూడా మళ్ళీ బీజేపీకి వీటికి ఇచ్చుకున్నారే, కానీ వాళ్ళు మాత్రం ఒకటే స్టాండ్ మీద ఉన్నారు.
అవును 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 అవును
అవునా? అసలు వాళ్ళు ఎప్పుడూ మారల, వాళ్ళు అదే స్టాండ్ మీద ఉన్నారు. ఎందుకంటే మీరు అన్నట్టు రాజకీయంగా ఎదగాలి అంటే డెఫినెట్గా వాళ్ళకుండే పార్టీ అధికారంలో ఉంటేనే, వాళ్ళ ముఖ్యంగా క్యాడర్ను కూడా బలంగా చేసుకుంటేనే అభివృద్ధి కూడా చేయగలుగుతారు.
అవును
అభివృద్ధి ఒకటే చేసి పార్టీ నడుపుకోకపోతే పార్టీ ఉండదుగా ఉండదుగా అంతేనా? అంటే టీడీపీ అది దాంట్లో అది మంచి చేసిందని అనుకోవచ్చా జనసేన విషయంలో?
అవును అవును. ఒక విషయం అండి, జనసేన విషయంలో మంచి చేసిందా చేయలేదని దానికంటే కూడా ముందుగా పార్టీ లేదు బొక్క లేదు అన్నటువంటి ఒక పెద్ద నాయకుడికి ఒక సందర్భంలో అన్న వీడియో కూడా బయటకు వచ్చింది. అంటే ఏ స్థాయిలో దిగజారిపోయారో. తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఎవరు కూడా ధైర్యం చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా తీసి పరిస్థితి, అలాంటి పరిస్థితి నెలకొన్నది ఆ టైంలో.
అవును అవును అవును
ఆ తర్వాత చూస్తున్నాం కదా, ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక రన్నింగ్ రేస్ నడుస్తూ ఉంది.
అవును
ఒక రన్నింగ్ రేస్లో ముందు ఒక టీడీపీ పార్టీ ఒక సంబంధించినటువంటి, అంటే లైక్ చంద్రబాబు నాయుడు అనుకో, ఒక వ్యక్తి రన్ పరిగెత్తుతున్నాడు. pawan kalyan గారు janasena party ద్వారా పరిగెత్తుతున్నారు, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పరిగెత్తుతున్నారు. ఏం చేస్తున్నారు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ అస్తిత్వాలను మొత్తం నాశనం చేస్తున్నాడు. అంటే ఇక్కడ పరిగెత్తే క్రమంలో రన్నింగ్ రేస్లో ఏం చేస్తున్నాడంటే కాళ్ళు చేతులు ఏదైతే పరిగెత్తకుండా మనోడు ఏం చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి తనను పడేయటం కోసం అనేక రకాలుగా ప్లాన్లు వేసేసి తను పడేస్తున్నాడు.
మూలాలను కొట్టేస్తున్నారు. అవును అవును
రెండు మూడు చోట్ల పడ్డాడు, అట్లా పరిగెత్తుతా ఉన్నాడు మధ్యలో, అంటే వెనకబడిపోతున్నాడు. ఆ విధంగా వెనకబడి వెనకబడిపోతుంది. కానీ అక్కడ pawan kalyan అనే janasena party పరిగెత్తడం అది మానవీయ కోణంలో ఆలోచించి ఇలా కాదు కదా, కరెక్ట్ కాదు కదా, అతన్ని సరిచేసి నిలబెట్టి తనకి సప్ నువ్వు ముందుకెళ్ళాలి రా రా అని సపోర్ట్ చేసి, మనకి హ్యూమన్ వాల్యూస్ కొన్ని ఉంటాయి కదా, ఆ మానవీయ కోణంలో అరే తప్పు కదా, ఇట్లా చేయకూడదు కదా అని ఈయన సపోర్ట్ ఇచ్చాడు.
అవును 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 అవును
సపోర్ట్ ఇచ్చి ఆయన వెళ్తున్నాడు, ఈయన లేపాడు.
అవును
కానీ లేపినాడు కూడా ఏముంటుంది, మనకు కష్టపడ్డాడే వీడు, మనకు సపోర్ట్ చేశాడే వీడు అని ఉంటుందా?
అవును అవును పక్కనోడు కొట్టకుండా కాపాడాడు.
అల్టిమేట్గా కాదు కాదు కాపాడాడు కదా అని ప్రేమ ఉంటుందా అంటే, అక్కడ రేస్లో ఉన్నావు నువ్వు, రేస్లో చూడాల్సింది గెలుపు మాత్రమే చూడాలి.
అవును
నువ్వు నాకు pawan kalyan హెల్ప్ చేశాడు, పక్కన ఇటు చేశాడని కాదు, ఇక్కడ గెలుపు మాత్రమే చూడాలి.
అవును అది టీడీపీ చూసింది.
నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను ఫస్ట్ పరిగెత్తాలి, నేను నేను గెలవాలి ఈ రేస్లో, నేను కప్పు గెలుచుకోవాలని కోరుకుంటాడు.
అవును
అది టీడీపీ చేసింది, టీడీపీ చేసింది.
అవును
నీ చేయలేదు నిజం తప్పు. ఇక్కడ తప్పు ఎవరిది?
pawan kalyan గారు.
pawan kalyan గారి తప్పు.
అవును
pawan kalyan గారు తప్పు. నాకు రాజకీయం నేర్చుకుంటున్నాను అంటున్నాడు తప్పితే నేను రాజకీయం నిలబడతాను బరాబర్ నేను చేయగలుగుతానని చెప్పట్లా.
అవును అవును
ఆయన అనుభవం కావాలంటున్నాడు, ఆయన అనుభవంతో పరిగెత్తి ఆయన సపోర్ట్ చేసి నిలబెట్టాడు ఈరోజు.
అవును
కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? టీడీపీ చేసే తప్ప అంటే రన్నింగ్ రేస్లో ఉన్నప్పుడు గెలవటానికి చేస్తారండి రన్నింగ్ రేస్లో.
లేదు, అంతే. ఆ పార్టీని వాళ్ళు లేపుకుంటారు కానీ ఇప్పుడు అంతేగా.
నిన్నెందుకు లేపాలి? నిన్నెందుకు ఇప్పుడు లోకేష్ గారు లేపుతున్నాను అనుకుంటా. ఇప్పుడు ఇంకో కోణంలో ఆలోచిస్తే కూటమి ప్రభుత్వానికి తగ్గట్టుగా వీళ్ళు ప్రవర్తించాలి.
అవును
అలానే pawan kalyan గారు ప్రవర్తిస్తున్నారంటే కొన్ని మాటలు వాళ్ళకి వాళ్ళు చెప్తారు వాళ్ళ వైపు నుంచి.
అవును
ఇక్కడ అన్ని రకాల కాంట్రడిక్షన్స్ విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది pawan kalyan గారు ఫెయిల్యూర్, క్యాడర్ని నిలబెట్టుకోవడం కేవలం భక్తులుగా లేకపోతే సినిమా దాంతో వచ్చో లేకపోతే ఈరోజు మూడో ప్రత్యామ్నాయం నిలబడాలని నిలబడుతున్న మనుషులు మాత్రమే జనసేన పార్టీలు ఉన్నారు తప్పితే గ్రామ స్థాయిని పార్టీలకు రావాలనుకుంటే ఒక రావాలి అనుకున్న వాడికి భరోసా ఎవడిస్తున్నాడు?
అవును అవును
గ్రామ స్థాయి దగ్గర నుంచి నియోజకవర్గ స్థాయిలో వ్యక్తులు నేను పార్టీలో జాయిన్ అవుదాం అనుకుంటే అక్కడ ఉన్న నాయకులు రానియట్లేదే ఎందుకు?
అంటే ఇది pawan kalyan గారిని మరి తప్పు అనకూడదు కదా మనం.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ
ప్రతిదానికంటే ప్రతిదానికి pawan kalyan గారే రావాలి అంటే అవ్వదు.
గుర్తుపెట్టు, pawan kalyan గారు అంటే ఆయనే లీడర్, లీడర్కే ఆపాదిస్తారు అన్నీ కూడా.
అవును అవును
అప్పుడు మంచి వస్తే లీడర్కి ఆపాదించడం, చెడు వస్తే లీడర్కి ఆపాదించకపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఇక్కడ ఆయన కింద వ్యవస్థలను కరెక్ట్గా చేసుకోలేదు.
అవును అవును
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి, ఈరోజు నేను నర్మగర్భంగా ఉన్న విషయం చెప్తున్నాను. అధికార ప్రతినిధులు కావచ్చు, జిల్లా నాయకత్వాలు కావచ్చు, ఎక్కడెక్కడి నుంచి వచ్చేసి ఒకవేళ సెంట్రల్ ఆఫీస్ దగ్గర ఏదైతే మంగళగిరిలో సెంట్రల్ ఆఫీస్ janasena party దగ్గరికి వెళితే వాళ్ళకి లోపలికి అపాయింట్మెంట్ ఉంటుందా?
అవును
మీరు చూస్తూ ఉంటారు కదా, తెలుసుకోండి మీరు, అపాయింట్మెంట్ ఉంటుందా?
అవును. అంటే ఆయనకుండే ఇబ్బందులు అనుకోవచ్చు, ఆయనకుండే సెక్యూరిటీ రీజన్స్ అనుకోవచ్చు.
నేను ఆయనకి ఉండే ఇబ్బందులు అనవసరం అండి. ఇది పార్టీ అండి, చెప్పానండి, ఇది పార్టీ.
అవును అవును
janasena party అనేది ఒక కాన్స్టిట్యూషన్గా ఒక పార్టీ ఏర్పరచుకొని జనాల కోసం ఉన్నది.
అవును
ప్రాతినిధ్యం వహించే మనుషులు ఉంటారు. ఈ ప్రాతినిధ్యం వహించాల్సిన మనుషుల్నే మీరు లోపలికి పోనికపోతే ఇంకెవరు రావాలి?
అది కరెక్ట్. అవును అవును
అంటే సామాన్య మనుషులకు ఎట్లా రాణిస్తారు మీరు?
అంటే లోపల రాజకీయాలు జరుగుతున్నాయి అంటే.
ఏం రాజకీయాలు నడుస్తున్నవి? ఇప్పుడు మీడియా హెడ్ రాజకీయం నడుస్తుందా నడుస్తుందా లేకపోతే అక్కడ ఉన్నటువంటి వీళ్ళ ఈ కోటరీ రాజకీయాలు నడుస్తున్నాయా?
అంటే అధికార ప్రతినిధులనే లోపలికి రానివ్వటం అంటే
అధికార ప్రతినిధులు ఉన్నటువంటి మామూలుగా డిబేట్లు కనపడే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఏంటి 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 ఇంకా ఎవరు ఉన్నారు దాదాపుగా అధికార ప్రతినిధులు అనేవాళ్ళు ఒక ఇరవై మంది పదిహేను మంది ఉన్నారు తెలిసింది నాకు.
అవును
కానీ కనపడేది నలుగురు ఐదుగురే కదా. ఈ నలుగురు ఐదుగురు కూడా నువ్వు పార్టీ ఆఫీసులోకి అపాయింట్మెంట్ రాకుండా గేట్ గేట్ దగ్గర ఆపేసే పరిస్థితి ఉంటే ఏమనాలి దాన్ని?
అవును
దాన్ని ఏమనాలి?
అవును అంటే పార్టీ మెంబర్స్కే,
పార్టీ మెంబర్స్కి పార్టీ వాయిస్ని జనాల్లో తీసుకెళ్తున్న వాళ్ళు వాళ్ళు పార్టీ వాయిస్ని జనాల్లోకి తీసుకెళ్తున్నంటే మీకు సైనికులు అనుకోని ఏమని అనుకోండి జనసేన పార్టీ వాళ్ళు.
వాళ్ళకే అంటే ఇది ఇది pawan kalyan గారి ఆపారని అనుకోకూడదు కదా మిగతా ఉన్న వాళ్ళు.
నేను pawan kalyan గారు ఆపారా లేదా నాకు అనవసరం అండి. ఒక janasena party ఆఫీస్ అనేది ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి అవకాశం ఉంటుంది.
అవును అవును
కానీ మీరు ఇంటర్నల్ విషయాలు ఉంటాయి కాదనట్లా.
అవును
ఇంటర్నల్ విషయాలంటే ఏ టీడీపీ పార్టీ జనసేన వైసీపీ పార్టీలో కూడా ఏ గేటు ముందు ఆపట్లేదు ఎవరిని వాళ్ళు.
అంటే అది ఎస్టాబ్లిష్డ్ పార్టీ వాళ్ళకి ఐడియాస్ ఉంటాయి ఎలా చేయొచ్చు అని.
అంటే వాళ్ళు ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్డ్ అంటే ఒక ఎస్టాబ్లిష్ పార్టీ అంటే ఒక ఒక సము ఒక కొన్ని రూమ్స్ సముదాయం అయితే అంటే ఒక పెద్ద బిల్డింగ్ కట్టించుకున్నారు అక్కడ.
అవును
వీళ్ళు వచ్చి ఒక రూమ్లో ఒక హాల్లో కూర్చోబెట్టుకోండి లోపలికి వచ్చి. కానీ అక్కడ సామాన్య జనంతో అది అది తప్పు మాట, తప్పు మాటలు అవి, తప్పు మాటలు అవి.
కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఇక దాని గురించి అనుకోవచ్చేమో.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫెయిల్యూర్ అవుతుంది పార్టీ, మీకు అర్థమవుతుందో లేదో, ఇక్కడ ఫెయిల్యూర్ అవుతుంది. కోటరీ ఉంది, ఆ కోటరీ ఎవరినైతే ఏ ముందుకు తీసుకెళ్ళాలో వాళ్ళని తీసుకెళ్తుంది తప్పితే సాధారణంగా నేను పార్టీలో రావాలని ఒక నాయకుడు వచ్చారంటే
ఓకే, అంటే వాళ్ళు వాళ్ళే ఎప్పటికప్పుడు కలుస్తూ ఉంటారు తప్ప కొత్త వ్యక్తులను బయటికి తీసుకురాను.
అది అది janasena party దగ్గర ఉన్న ప్రతి వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది.
ఓకే,
దాని గురించి బాధలు కానీ బయట చెప్పుకోలేరే వాళ్ళు.
అవును అవును
మరి pawan kalyan గారు తప్పు కాదని నేను మీరు అంటారా?
అవును
pawan kalyan ఎందుకు తప్పు కాదు ఆయనది? బరాబర్ ఆయనదే తప్పు కదా. నువ్వు నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నావు, ఈ నాయకత్వం నీ వాయిస్ని పార్టీ వాయిస్ని బయటకు తీసుకెళ్తుంటే ఆ పార్టీ వాయిస్ కూడా నువ్వు బయట వినిపించకుండా చేస్తున్నటువంటి ఈ కోటరీని పటాపంచలు చేయకుండా నువ్వేం చేస్తావా స్వామి అని ఎంతకాలం ఉంటారు వాళ్ళు?
అవును. అంటే ఇది నిజంగానే నియోజకవర్గాల్లో కూడా
ఇలా అవమానాలు పడితే ఎంతకాలం ఉంటారు చెప్పండి ఒక మాట. నేను నేను ఒక మాట చెప్తానండి, ఎంతకాలం ఈ అవమానాలు పడుతూ కూర్చోవాలి వాళ్ళు? అంటే నా పార్టీ ఆఫీసులోకి వెళ్ళడానికి కూడా నాకు పర్మిషన్ లేదని నా పది సంవత్సరాల నుంచి నా పార్టీకి సర్వీస్ చేస్తున్నాను వితౌట్ సింగిల్ పైసా తీసుకోకుండా. ఓ పక్కన సాంప్రదాయ పార్టీలు టీడీపీ వైసీపీ పార్టీలో అధికార ప్రతినిధికి జీతాలు ఇస్తారే, నువ్వు జీతాలు కూడా వెళ్ళని పరిస్థితే వాళ్ళ వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి ముందుకు వస్తున్నారే వాళ్ళు.
అవును
వాళ్ళని గౌరవించుకోవాలన్న వ్యవస్థ నువ్వు నిర్మించలేకపోతే నువ్వేం లీడర్ అని క్వశ్చన్ చేస్తుంటారు. బట్ pawan kalyan అనేవాడు శతాబ్దానికి కొన్ని శతాబ్దాలకు ఒకడు ఉంటాడు, ఆయనకి ప్రజలు ముఖ్యం, మిగతా పట్టించుకోడు.
అవును అంతే, పార్టీ నిర్మాణం కూడా పట్టించుకోరు.
కానీ దాన్ని దాని అదొక్కడే చెప్పుకుంటే సరిపోద్దా? హీరోకి ఎలివేషన్ చేసుకుంటే సరిపోతుందా? ఈ కోటరీ ఏం చేస్తుంది? ఏం pawan kalyan గారే
అవును, అంటే ఈ కోటరీ ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్టుగా వాళ్ళు pawan kalyan గారిని పైకి తీసుకెళ్లే ఆలోచనలు చేయాలి కానీ తగ్గించే ఆలోచనలు వాళ్ళే చేస్తున్నారు, కళ్యాణ్ గారు కాదు కదా.
ఇక్కడ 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 సార్ అవును, ఆ కోటరీని పటాపంచలు చేయాల్సి ఏదో నిన్నగాక మొన్న వచ్చిన పరిస్థితి కాదు ఇది.
అది కళ్యాణ్ గారు మీరు ఇలా చేయండి అలా చేయండి అని.
నిన్నగాక మొన్న వచ్చేసి వీళ్ళు pawan kalyan గారు తెలియకుండా చేస్తున్నారంటే ఇది కాదు. ఇక్కడ ఇక్కడ టోటల్గా pawan kalyan గారికి తెలిసినా ఏమి చేయలేకపోతున్నారా లేకపోతే ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు పార్టీ విషయంలో. కానీ ఇలాంటి పరిణామాలు జరుగుతున్నప్పుడు ఏంటంటే అక్కడ ఏమన్నా ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? గూఢాచార వ్యవస్థ ఏమైనా నడుస్తుందా లోపల?
ఎవరు తెలియకుండా ఉండటానికి దేశ భద్రతకు సంబంధించిన విషయాలు ఏమైనా ఉన్నాయా? అలా కాదు కదా. నీ అధికార ప్రతినిధులు, నీ పార్టీ వాయిస్, నీ అధికార ప్రతినిధులే చెప్తున్నా ఒక మాట, పార్టీ వాయిస్ని బయటికి తీసుకెళ్ళాలి, ప్రజల మధ్యలో తీసుకెళ్ళాలి కదా.
అవును
ఆ పార్టీ వాయిస్ని ప్రజల మధ్యలో తెలుసుకోవటానికి వాళ్ళు ప్రతినిధులుగా ఉన్నప్పుడు వాళ్ళని కనీసం వాళ్ళకు కూడా నీవు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వకపోతుంటే ఎక్కడ దాకా ఎందుకండి?
అవును
అసలు ఎమ్మెల్యేలు పర్మిషన్ ఇస్తారా?
అవును
కంటెస్టెడ్ ఎమ్మెల్యేలకు పర్మిషన్ లోపలికి రావడానికి నేను నేను చెప్తా ఉంటుందని మీరు అనుకుంటున్నారు.
ఉంటుందిలేండి మరి, అది లేకుండా ఉంటుంది.
ఇక్కడ నాకు తెలిసినటువంటి పర్మి పరిస్థితుల్లో వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే వాళ్ళ పర్సనల్గా వాళ్ళు ఫేస్ చేసిన విషయాల గురించి నేను మాట్లాడుతున్నాను ఇక్కడ.
ఓకే.
ఇక పర్సనల్గా ఎవరైతే నేను పార్టీకి బలంగా ఉన్న వాళ్ళు ఫేస్ చేసిన విషయాలు, కానీ బలంగా బయటికి చెప్పలేరే వాళ్ళు.
అవును
నేనెందుకు చెప్తున్నానంటే ఏ పార్టీ అయినా కానీ నాకు తెలిసినంత వరకు రాష్ట్రం బాగుపడాలంటే pawan kalyan గారు లాంటి నాయకుడు రావాలి, ఉండాలి కూడా.
అవును
ఇలాంటి మంచి నాయకుడు దొరకడు.
నిజంగా మీరు అన్నట్టు ఇప్పుడు అంత ఇప్పుడు పార్టీ గురించి కానీ ఆయన వ్యక్తిగతం గురించి ఏమీ ఆలోచించుకోకుండా ఓన్లీ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తులు కూడా లేరు కదా అసలు ఈ రోజుల్లో.
ప్రజల గురించి ఆలోచించి అదే చెప్తున్నా, అలా అందుకని చెప్తున్నా, కొన్ని శతాబ్దాలకి ఒక నాయకుడు వస్తాడు. ఇలాంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకంటే కూడా మీ జనసైనికులకి, జనసేన కేడర్కి, కోటరీకి ఉంటుంది.
ఇప్పుడు కోటరీకి ఉంది.
ఈ కోటరీ ఎట్లా బతుకుతుంది? ఈ కోటరీ ఏదైతే ఉందో బతకడానికి కారణం ఎవరు? అక్కడ పార్టీ కేడర్లో ఉన్న వాళ్ళకు ఎవరైతే మీడియా హెడ్ ఉన్నారో వారికి కనీసము వీళ్ళకి ఎవరికి అపాయింట్మెంట్ వాళ్ళు లేదండి, మీరు వెళ్ళడానికి వీల్లేదండి అని ఆపుతుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరికి చెప్పుకోవాలని కళ్యాణ్ గారికి పర్మిషన్ ఇస్తారా? కళ్యాణ్ గారు ఈ రోజుకి జనసైనికులతో కలిశారా? పల్లె ఈరోజు అధికార ప్రతినిధులను కలిశారా? కలిసి మాట్లాడే అవకాశం వచ్చిందా? వీళ్ళందరూ పిలిచేసి గెలిచిన తర్వాత అవకాశం ఇచ్చారా? మరి ఒక పక్కన టీడీపీ పేరేంటండి మన చంద్రబాబు గారు, లోకేష్ గారు ప్రతి కార్యకర్తని గెలిచిన దగ్గర నుంచి కలుస్తున్నారు. మరి వాళ్ళకి లేవా పనులు అంటే అందరికీ ఉన్నవి, మేనేజ్ చేసుకునే పరిస్థితిని బట్టి ఉంటుంది. పార్టీ ఆఫీస్, మంగళగిరి పార్టీ ఆఫీస్లో, సెంట్రల్ ఆఫీస్లో వాళ్ళకి ప్రతి వ్యక్తికి కలుస్తున్నారు, అవసరమైన భోజనాలు పెట్టేసేసి చక్కగా మాట్లాడి పంపిస్తున్నారు. ఎంత అవకాశం ఉంటే అంత. అంటే అధిగత లీడర్షిప్ లక్షణాలు వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు కదా. వాళ్ళ మీద వాళ్ళ మీద ఏడవటం కంటే కూడా వాళ్ళ మీద ఏడవటం కంటే కూడా వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు కదా.
అంటే చాలా మంది నాయకుల పరిస్థితి కూడా అలాగే ఉంది కదా ఇప్పుడు నియోజకవర్గం.
ఎందుకని చేయలేకపోతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ ఏంటండి,
అంటే ఇప్పుడు pawan kalyan గారికి ఆయన deputy cm కాదు, లోకేష్ గారికి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి సంబంధించిన నాయకులు అంటున్నారు. మరి అది తప్పు కాదంటారా?
నిజం చెప్పాలంటే ఒక రకంగా జనం హృదయాల గురించి మాట్లాడినట్టయితే అది నిజంగా తప్పు అవుతుంది. రాజకీయంగా మాట్లాడితే అది తప్పు ఎట్లా అవుతుంది? నేనేమంటానంటే నేను నేను పర్సనల్గా తీసుకున్నట్టయితే తప్పే అంట. నీకు రాజకీయంగా పొలిటికల్గా అనాలిసిస్ చేసినట్టు అది తప్పు ఎట్లా అవుతుంది? వాళ్ళ నాయకుడిని వాళ్ళు ప్రజెంట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలని కోరుకుంటారు.
అవును, డెఫినెట్లీ.
మేబీ ఆయన హెల్ప్ చేసి ఉండొచ్చు కాక, హెల్ప్ చేసి ఉండొచ్చు కావచ్చు కాక, ఏ మేబీ నేను మా హెల్ప్ చేయడం వల్ల మేము ఇరవై ఒక సీట్లు వచ్చినాయి లేదా వచ్చే కదా అని మాట్లాడతారు వాళ్ళు, తప్పేం లేదు వాళ్ళది.
అవును అవును
At the same time Pawan Kalyan గారికి మేము లేకపోతే వాళ్ళకి అధికారం కూడా వచ్చేది నిజం, అది కూడా నిజమే.
అవును
మరి ఈరోజు లోకేష్ అనే నాయకత్వాన్ని బలపరచుకోవడానికి కారణం కూడా వాళ్ళు బలపరచుకోవాలి, వాళ్ళు నెక్స్ట్ నాయకుడిని తయారు చేసుకోవాలి వాళ్ళు.
అవును అవును
అది తప్ప ఎట్లవుతుంది? లోకేష్ అనే వ్యక్తి నేర్చుకుంటున్నాడు కదా, నేర్చుకోనివ్వండి.
అవును
వాళ్ళు ఎస్ట ఈ రోజు నుంచి ఎస్టాబ్లిష్ బరాబర్ చెప్తున్నా, గుర్తుపెట్టుకుని ఈ వీడియో వీడియో ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను, లోకేష్ని ముఖ్యమంత్రిగా చేసే పరిస్థితి ఈ ఈ పీరి ఈ పీరియడ్లోనే ఉంటుంది.
ఐదేళ్ళ
ఈ నాలుగైదు సంవత్సరాల పీరియడ్లోనే లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడు బరాబర్ చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి మీరు.
ఓకే,
దీని కారణం ఎవరి? దీనికి లోకేష్ ముఖ్యమంత్రి చేస్తారు, మీరు బాధపడటం కాదు, జనసేన జన సైనికులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, వీళ్ళ దగ్గర నుంచి కనపడట్లేదు కదా ఏమి.
వీళ్ళు కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి కదా, వాళ్ళ పార్టీని గ్రౌండ్ లెవెల్లో చూసుకోవాలి.
ఇప్పుడు వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోకుండా కాదండి, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్రం ముఖంగా చూసుకున్నట్టయితే నేను janasena party జాయిన్ అవడానికి వస్తున్నా కానీ వీళ్ళందరినీ ఎందుకని జాయిన్ చేసుకోలే పరిస్థితి వస్తుంది. నేను ప్రత్యక్షంగా చూశాను ఒకటి, అక్కడ ఉన్న నాయకులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నియోజకవర్గ కొంతమంది ఉన్నారు, వేరే వాడు ఇతని కంటే బలమైన వాడు వస్తున్నాడు అనుకో పార్టీలోకి, అమ్మో నాకు సీట్ రాదేమో రేపు, అతను ఆ వాయిస్ బలంగా వినిపిస్తాడు, నేను బలం వినిపించలేను, రాదు నాకు, మళ్ళీ నేనేం చేయాలి?
అక్కడున్న నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, అవును, ఆ వాయిస్ బలంగా వినిపిస్తే ఆయన పట్టించుకోరేమో
ఆ నాయకుడిని తీసుకెళ్ళి అదేంటి జనసేన దగ్గర కూడా pawan kalyan గారి దగ్గర తీసుకెళ్లే పరిస్థితి లేకుండా పోయింది. అలానే వస్తే లేదు pawan kalyan గారు అపాయింట్మెంట్ దొరుకుతుందా మనకి? ఇంటర్నల్గా ఉన్నటువంటి పార్టీలో ఉన్న వ్యక్తులకే నీకు అపాయింట్మెంట్ దొరకట్లా. pawan kalyan గారిది
అంటే ఇప్పుడు రీసెంట్గా బాలినేని గారు వచ్చారు, ఆయన కొంతమందిని తీసుకొచ్చి జాయిన్ చేస్తా అన్నారు.
వచ్చారు. అవును
సామినేని ఉదయ్ భాను గారు వచ్చారు, ఆయన కొంతమందిని తీసుకొచ్చి జాయిన్ చేశారు. అంటే ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళ ఆలోచనల్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసే విధానాన్ని వాళ్ళు చూపిస్తున్నారు. వాళ్ళు ఎందుకంటే మంచి అంటే ఇప్పుడు గతంలో పనిచేసినటువంటి పార్టీలు సాంప్రదాయ పార్టీలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ స్థాయి ఏంటో చూపించుకోవడం కోసం చేస్తున్నారు. కానీ జనసేన వాళ్ళు అలా ఎందుకని చేయట్లా?
చెప్తానండి, ఇక్కడ జనసేన వాళ్ళకి ఏంటంటే pawan kalyan గారి ఆలోచన ప్రకారమే janasena party నడుస్తుంది. అల్టిమేట్గా pawan kalyan గారి ఆలోచన ఎలా ఉండే అలాగే నడుస్తుంది. pawan kalyan గారు కొంత పంతా మార్చుకున్నారు వాస్తవం గెలవడం కోసం. కానీ ఇదే పంతా ఇరవై తొమ్మిది కూడా కంటిన్యూ చేసినట్టయితే నీకు అదే ఇరవై ఒక్క సీట్లకి పరిమితం అవ్వాలి తప్పితే ఎక్స్ట్రా సీట్లు పెరిగే అవకాశం లేదు. కానీ తర్వాత దాంతోపాటుగా రాజకీయం నేర్చుకోవాలంటే ఇప్పుడు గారు వచ్చారు, వీళ్ళు ఎట్లో ఏదో ఒక విధంగా ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలను కూడా వీళ్ళు ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది.
ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటారు. అవును
ఈ ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది. అంటే pawan kalyan గారి వలన గెలిస్తే నూట డెబ్బై ఐదు సీట్లు గెలవచ్చు కదా.
అవును
pawan kalyan గారు ఒక శక్తి కాదనట్ల, ఆయన ఎంతవరకు కొంత బలమైనటువంటి సపోర్టర్స్ తీసుకొచ్చి తీసుకెళ్ళగలుగుతాడు. కానీ ఈ వీటన్నిటికీ కనెక్ట్ కావాలంటే గెలుపు కోసం దారి తీసే పరిస్థితులు కొన్ని ఉంటవి. లోకల్ నాయకత్వాలు బలంగా ఉండాలి.
చేసుకోవాలి.
అలాంటి నాయకులు లేకపోతే బల కావచ్చు, వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కోటరీ చేసిన రేపు వీళ్ళ స్థాయి ఎంత చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి?
అవును అవును
ఏ మాకు అపాయింట్మెంట్గా ఇవ్వట్లేండి, వీళ్ళకి నిరుత్సాహపడిపోయి చివరి ఎలక్షన్స్ టైంలో వీళ్ళు వేరే పార్టీకి వెళ్ళిపోతే మేము మారాము రండి మా పార్టీలో మన పార్టీలోకి మనం గెలవబోతున్నామని మాట్లాడితే వీళ్ళు సాంప్రదాయ పార్టీలు అలవాటు పడిన వాళ్ళు కదా.
ఓకే అవును
కావచ్చు ఈ పార్టీ ఇంతే ఉంటుంది, మనం మనకి మన మాట చెల్లదు, కనీసం ఇది కూడా ఎవరు గెలిచే పరిస్థితి కనపడట్లేదు అంటే గెలిచే పార్టీకి వెళ్తారు వాళ్ళు కూడా.
అవును డెఫినెట్గా అవును.
వెళ్ళరని మీరు భరోసా ఇవ్వగలుగుతారా?
ఇక్కడ పట్టించుకోకపోతే మరి వాళ్ళు ఏం చేయాలి?
పట్టించుకోరు కదా వీళ్ళు. నేను ఒక సభ పెడతాను రండి, మనం మాట్లాడి క్యాడర్ ఎంతమంది వస్తారో వీళ్ళందరూ సపోర్ట్ కావాలి మనకి, మీరు ఉండాలండి కళ్యాణ్ గారు మాట్లాడి కళ్యాణ్ గారు సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఎంతకాలం ఉంటారు?
వీళ్ళు
రావటం గొప్ప కాదు, నిలబెట్టుకోవటం అనేది చాలా విషయం ఉంది ఇక్కడ. నిలబెట్టుకోవడం, వీళ్ళందరినీ చాలా పకడ్బందీగా పట్టుకోవడం చాలా అవసరం.
ఆర్థికంగా కూడా బలోపేతం చేయాలి.
తప్పులు చేసినటువంటి పార్టీలో వాళ్ళని మీ పార్టీలో ఇబ్బంది పెడితేనే మీ పార్టీలో మా మనుషుల్ని కాపాడుకునే వ్యవస్థ ఈ కోటరీ చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా పక్క కాన్స్టిట్యున్సీల మీద కాన్సన్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అదే హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
జనసేన వాళ్ళు ఉన్న ఇరవై ఎంపీలుగా.
ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. janasena party janasena party ఇరవై ఒక్క స్థానాల్లో గెలవడానికి కారణాలు అనేక ఉన్నవి.
అవును
కానీ సొంతంగా గెలవడానికి వీళ్ళకి వీళ్ళకు వీళ్ళు ఈ నాలుగు సంవత్సరాల సమయం ఉంది.
అవును
ఈ నాలుగు సంవత్సరాల సమయంలో సొంతంగా గెలవడానికి అద్భుతంగా అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి.
అవును
దీన్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోగలగాలి. వీళ్ళ జెండా వీళ్ళ ఎజెండా అండ్ గ్రామ స్థాయిలో డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ ఈయన శాఖ ఉంది కదా, ఈయన శాఖ ద్వారా ఏదైతే pawan kalyan గారు గ్రామీణాభివృద్ధి శాఖ ఏదైతే పంచాయతీరాజ్ శాఖ ఉంది కదా, దాని ద్వారా నిధులు తెచ్చుకొని ఇరవై ఒక్క అసెంబ్లీని అసెంబ్లీ నియోజకవర్గాలను చాలా బలంగా నిలబెట్టుకోగలిగితే ఇరవై ఇరవై ఒకటి మీ స్థానాలే ఉంటాయి రేపు జనసేనకి.
పంచాయతీరాజ్. అవును అవును వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రెండు సీట్లు తీసుకున్నా ఆ పక్క పక్క నియోజకవర్గాలు.
పొత్తు ఉన్నా లేకపోయినా పొత్తు ఉన్నా లేకపోయినా అంత బలంగా చేసుకునే వ్యవస్థని ఇక్కడ తయారు చేస్తున్నారు జనసేన పార్టీలు అనేది నాకైతే కనపడతలా, నాకైతే కనిపించట్లేదు.
అవును రైట్.
ఇక్కడ నాయకులు కనపడతలా.
నాయకుల్లో
నిమ్మకి నీరెత్తినట్టు కూర్చొని ఎక్కడికక్కడ pawan kalyan గారు చెప్పాలి చేయాలంటే కుదరదండి ఇక్కడ.
ప్రతిదీ pawan kalyan గారే చెప్పాలనుకోవడం కరెక్టా?
ఎంత కాదు, ఆయన ఎంత చెప్తాడు చెప్పండి.
వీళ్ళ వీళ్ళే చేసుకోవచ్చు అంతే.
ఆయన ఎంత ఆయన స్థాయిలో స్థాయికి మించి కష్టపడుతున్నాడు ఆ మనిషి, దానికి తగ్గట్టుగా మీరు నిలబడాలి కదా.
అవును,
మీ మీ స్థాయిని మార్చిన వ్యక్తి కదా ఆయన.
ఆయన కోసం మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి.
మీరేం చేస్తున్నారు? ఆయన కోసం కాదు, రాష్ట్రం కోసం ఆయన కష్టపడుతున్నాడు.
రాష్ట్రం కోసం డెఫినెట్గా
వీళ్ళు కూడా రాష్ట్రం కోసం ఆయన అడుగుజాడలో కష్టపడాలి కదా కదా మీ పార్టీకి మీ పార్టీకి బలంగా రేపు రిజల్ట్స్ కూడా ఇరవై ఒకటి మారిపోయి యాభై సీట్లు రావాలి నీకు.
ఆయన బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, పార్టీ కూడా బాగుంటుంది. అవును
ఎలా వస్తుంది?
అవును
మీరు నిలబడి చేసుకోవాలి. రేపు పొత్తు ఉన్నా లేకపోయినా రావాలంటే మీ విధి విధానాలు మార్చుకోవాలి కదా ఇక్కడ.
చేసుకోవాలి. వాళ్ళు ఎలా అయితే ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ వాళ్ళ పార్టీని వాళ్ళ నాయకత్వాన్ని బలపరిచి చూపించుకుంటున్నారో
సరే మీకు తెలియదు, పక్కనటువంటి ఆ పార్టీ మీ పొత్తులో ఉన్న పార్టీ ఎలా చేస్తుంది చూడండి, వాళ్ళు చూస్తుంది చూడండి.
చూసుకుని చేసుకోవాలి. అవును
మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మీకు కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కళ్యాణ్ గారు లెటర్ రాయండి, తప్పేంటి?
అవును
కళ్యాణ్ గారు ఇబ్బంది పడుతున్నారు, లెటర్ రాయండి, ఇన్ఫర్మేషన్ పంపించండి. అలా పంపిస్తే ఇబ్బంది అవుతుంది మాకు, పార్టీలు మమ్మల్ని ఎదగనీయట్లేదు, టీడీపీ క్యాడర్ ఇబ్బంది పెడుతుంది, టీడీపీ నాయకత్వాలు ఇబ్బంది పెడుతుంది అంటే రానియండి. టీడీపీ నాయకత్వాలు ఇబ్బంది పడతానే ఉంటాయి. ఎందుకు పిఠాపురంలో ఇబ్బంది, పిఠాపురం వర్మ అనే వ్యక్తి కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటాడు.
వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకుంటారు అంతే. ఆయన ఎదగాలి కదా, ఆయన కూడా ఎదగాలి కదా.
ఆయన ఎదగాలని చూసుకుంటాడు కదా
పార్టీ ఈయన ఎదగాలని, లేకపోతే చంద్రబాబు గారిని, లేదా టీడీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలని ఎందుకు అనుకుంటారు?
కదా. ఇప్పుడు కంపల్సరీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్కి థ్రెట్ని థ్రెట్గా వర్మని ఉపయోగిస్తారు రేపు ఎవరు?
అవును definite.
TDP Party.
అవును
దాన్ని ఉపయోగించుకోవాలి. వాళ్ళు రాజకీయమే చేస్తారు, మానవత్వం పనికిరాదు. హ్యూమన్ వాల్యూస్ ప్రజల మధ్య చూపించండి, రాజకీయాల్లో చూపించొద్దని నేను చెప్తా.
పార్టీల మధ్య వద్దు.
పార్టీల మధ్య హ్యూమన్ వాల్యూస్ ఉండవు. హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆలోచించే పరిస్థితి pawan kalyan గారు తగ్గించుకోవాలి పార్టీల విషయంలో.
రైట్, నిజం.
అది తగ్గించుకొని రాజకీయం మాత్రమే చేయాలి. రాజకీయ పార్టీలతో చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా pawan kalyan గారి భవిష్యత్తు ఉంది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దాన్ని ఎందుకంటే చాలా వ్యాక్యూమ్ ఉంది ఈరోజు జనసేన పార్టీకి బలంగా ఎదగడానికి చాలా వ్యాక్యూమ్ ఉంది.
అది పార్టీలు
ఎందుకంటే వైసీపీ పార్టీ చచ్చిపోయింది చచ్చిపోయింది కానీ వైసీపీ పార్టీని పొరపాటు ఈయన చేసే నిశ్చేష ఈ చేసే చర్యల వలన వీళ్ళ వీళ్ళ వల్ల చేసేదాని వలన వైసీపీ పార్టీ కూడా బలంగా పుంజుకునే అవకాశం ఉంది.
రైట్ వీళ్ళ వల్ల మళ్ళీ చేసే అవకాశాలు కనిపిస్తాయి. అవును.
దాన్ని పొర్రపాటు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మొన్న అంటున్నాడు, ఇక్కడ గ్రౌండ్ లో ఉన్నది గ్రౌండ్ లో ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, లేకపోతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి తప్పితే ఇంకెవరూ లేరు, ఆల్రెడీ ప్రూవ్ అయిపోతుంది అని చెప్తున్నాడు కదా ఇక్కడ.
అంటే ఇక్కడ ఎదిగే అవకాశం. అవును, జగనే. అవును అవును. ఎందుకంటే టీడీపీ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ఇంకొంది ఎవరు?
అవును, పర్ఫెక్ట్ చెప్పారు ఇక్కడ, పర్ఫెక్ట్.
జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళ ఎత్తుగడలు ఏమన్నా నాకు తెలియదు, ఇక్కడ janasena party ఎత్తుగడలు ఏంటో నాకు తెలియదు, కానీ బలంగా పార్టీని అయితే తీసుకెళ్ళాలని వాస్తవం. ఈ కోటరీ pawan kalyan మెప్పు కోసం చేస్తున్నారు తప్పితే పార్టీ బలపడడం కోసం, ఎదుగుదల కోసం చూడట్లేదు.
ఎదుగుదల కోసం చేయరు.
కానీ ఈ కోటరీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి మాత్రమే అవకాశాలు, నచ్చని వాళ్ళకి అవకాశాలు లేవు. ఇక్కడ మధ్యలో ఈ ఈ కూటమికి కారణమైనటువంటి కూటమి ప్రభుత్వానికి ఇంటర్నల్గా అటుపక్క అనుసంధానంగా ఉన్నటువంటి జనసేన పార్టీకి వైసీపీ టీడీపీ పార్టీకి మధ్యలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు, రియల్టర్స్ కావచ్చు, వీళ్ళందరూ, ఆ లింగమనేని రమేష్ లాంటి వ్యక్తులు.
అవును
ఈ వ్యక్తుల ద్వారా ఏం వెళ్తుంది అక్కడ, ఎటువంటి ఇంటరాక్షన్స్ ఉంది, పరిస్థితి ఏంటి ఆలోచించుకోవాలి.
అవును.
ఏ అవునన్నా కాదన్నా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఓ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలనలో pawan kalyan గారిని కార్నర్ చేసి వైసీపీ పార్టీ చేసిన దుర్మార్గాలకు ప్రతిరూపమే ఇరవై ఒక ఇరవై ఒక్క సీట్లు ఈరోజు కాపు కులం ఏకీకృతమై నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు janasena party కూటమి ప్రభుత్వానికి వేసినవి. లేకపోయినట్లయితే janasena party కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చేది.
ఎవరు అవునన్నా కాదన్నా కాపు కులం అనేది ప్రధానం janasena party
హండ్రెడ్ పర్సెంట్ అవునన్నా కాదన్నా టీడీపీ పార్టీకి కమ్మ కులం ఎంత ప్రధానమో, వైసీపీ పార్టీకి రెడ్డి కులం ఎంత ప్రధానమో, అదే విధంగా కాపు కులం అనేది ప్రధానము. కానీ ఇక్కడ కేవలం మీరు ఏదో janasena party బలపడాలన్నట్లయితే కాపు కులంతో పాటు బీసీ వర్గాలను చాలా దగ్గర చేర్చుకోవాలి.
ఇంకా బలమైనది తీసుకోవాలి.
చాలా అవకాశం ఉంది ఇక్కడ, చాలా అవకాశం ఉంది.
అవును
ఎందుకంటే నిన్న మొన్నటి దాకా కొంతమంది నేను క్రిస్టియన్స్ని చూశాను, ముస్లిమ్స్ని చూశాను, అరే ఇతను నాయకత్వంలో బాగుండదని ఫీల్ అయిన వాళ్ళు ఈ రోజు pawan kalyan గారి చర్యల ద్వారా అబ్బా ఎంత బాగా పరిపాలిస్తున్నబ్బా, మేము చాలా మంది ఇట్లా చెప్తే మేము ఏదో సినిమా వాడు చేదరించుకున్నామే, వీడు మనిషి, pawan kalyan బూతులు తిట్టిన వాళ్ళు కూడా సామాన్య ప్రజలు కొంతమంది అబ్బా దండం పెడుతున్నారండి.
చేస్తాం. అవును, సినిమాలో ఎలా చేస్తాడా అనుకున్నా, ఈరోజు పొగుడుతున్నారు ఈరోజు. నిజం.
ఇలాంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన వ్యక్తి ఈ కోటరీకి ఉంది కదా, ఈ కోటరీ ఎందుకని ఆలోచించట్లా? ఈ రోజు బొత్తలు పెంచుకొని కూర్చొని సంపాదించుకుంటున్నారంటే టీడీపీని అంటానికి వీల్లేదండి.
మరి ప్రతిదానికి టీడీపీని అనవలసిన అవసరం లేదు ఇక్కడ. అవును,
ఏమైనా మీకు దమ్ముంటే మీ పార్టీని బలపరుచుకోండి, మీ ఇరవై ఒక్క స్థానాలతో పాటు ఇంకొక ఇరవై ఒక్క స్థానాలు ట్రై చేయండి, బలపరుచుకోండి, నిలబడండి.
అది వీళ్ళ వీళ్ళు చేయకుండా వాళ్ళ మీద వస్తే ఏం ఉపయోగం?
ఈ కోటరీ ఏం చేస్తుంది? pawan kalyan ఏం చెప్తాడో వెయిట్ చేసి కూర్చుంటా అంటే మీ మీరెందుకు ఇంకా మీరెందుకు ఇంకా pawan kalyan ఆలోచనలు కావాలి, ఆయన చెప్పేదా మేమేం చేయమంటే మీరెందుకు ఇంకా పార్టీని పెంచొద్దని చెప్పాడా ఆయన?
అవును, నిజం నిజం.
ఏమన్నా పార్టీని పెంచొద్దని చెప్పాడా?
ప్రతిదానికి ఆయనే కావాలంటే రావు. అవును,
ఇరవై ఒక్క స్థానాలతో మాకు ఇంతే అని చెప్పాడా?
అని చెప్పలేదు.
ఆ చెప్పలేదు కదా. మీకు ఎవరు రానియొద్దు లోపలికని చెప్పాడా?
లేదు లేదు లేదు.
ఆ మీకు ఇష్యూస్ వస్తే దానికి సొల్యూషన్స్ ఇవ్వద్దని చెప్పాడా?
అవును,
pawan kalyan గారు చెప్పారా చెప్పండి?
లేదు.
లేదు కదా. సామాన్య మనుషుల ఆలోచనకు అనుగుణంగా పార్టీ వెళ్ళాలి కదా.
అవును,
వెళ్తున్న pawan kalyan గారు కూడా వెళ్తున్నారు కదా, మరి కోటరీ ఎందుకు వెళ్ళట్లేదు?
అది చూడాలి,
అది చూడాలి కదా. కేవలం పార్టీ బలోపేతం కావాలంటే pawan kalyan pawan kalyan గారు నియమించుకున్న కోటరీ pawan kalyan గారి ఆలోచనలు తగ్గట్టుగా ముందుకెళ్ళినట్లయితే రాష్ట్రంలో అద్భుతమైనటువంటి రాజకీయ మూడో ప్రస్థానాన్ని మూడో ప్రత్యామ్నాయాన్ని చూడటానికి అవకాశం ఉంది.
పని చేయాలి. రైట్
అలా కాకుండా pawan kalyan గారు ఆలోచించకపోయినట్లయితే మాత్రం చాలా రెండు పార్టీలు ఆ రెండు పార్టీల వ్యవస్థ మాత్రమే రాజకీయంగా ఈ రాజకీయ అవనికపై ఉండటానికి అవకాశం ఉంది.
రైట్ రైట్ అండి, thank you thank you so much. So ఇదండి ఈరోజు హాట్ హాట్గా జరిగినటువంటి డిబేట్. అంటే ముఖ్యంగా పార్టీలు అనేవి లోకేష్ గారిని సీఎం చేయాలా, deputy cm చేయాలా జాయిన్ చేసుకుంటే వాళ్ళ పార్టీని వాళ్ళు డెవలప్ చేసుకోవడంలో తప్పు లేదు అంటున్నారు. ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించిన వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూడాలి. వాళ్ళని అనుకునే ముందు మనం ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం అని చెప్పి janasena party ఆలోచించుకోవాలి. వాళ్ళ కేడర్ ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ ఎవరైతే కావచ్చు, వాళ్ళకి నిజంగా సీటు కావాలి అనుకుంటే వాళ్ళు ఏం చేశారు అనేది చూపించుకోవాలి. ఇది pawan kalyan గారు ఎక్కడ డెవలప్ చేయలేదు, చెయ్యొద్దు అని ఏం చెప్పలేదు కదా, వాళ్ళు చేసుకోకుండా ప్రతిదానికి pawan kalyan గారి మీద కానీ అదే టీడీపీ మీద కానీ పడితే ఉపయోగం లేదు అని మన రాజకీయ విశ్లేషకులు శ్రీనివాస్ గారు అయితే చెప్పారు. సో చూద్దాం, janasena party రేపు మార్చికి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవానికి చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి అన్నారు. దాంట్లో మరి ఇలాంటి విషయాలు ఏమన్నా చర్చకు వస్తాయా లేదా అనేది కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాం. రాజకీయాల్లో ఏ పార్టీలో అయినా సరే ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు ఏ చేసే టీడీపీ తప్పైతే టీడీపీది తప్పని చెప్తాం, జనసేన తప్పైతే జనసేన తప్పని చెప్తాం, వైసీపీ తప్పైతే వైసీపీ తప్పని చెప్తాం. ఎవరు ఏమైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మీకు ఎప్పటికప్పుడు చాలా నీట్గా స్పష్టంగా మీకు చెప్పే ప్రయత్నం అయితే నమో భారత్ ద్వారా చేస్తాం. Thank you. మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం అండి.
ఎప్పటికప్పుడు మంచి మీకు విలువైన విషయాలు మీకు పరిచయం చేస్తాం.